నీకు విషయం ఏంటంటే ఇంతకుముందు నేను అడిగితే చాలా మంది అడిగా, ఇప్పుడు అయ్యే లేదు అది టీవీ ఫైవ్ వాళ్ళు కావాలని వేస్తారులే వస్తా మాట్లాడిన అంటున్నారు. విజయసాయి రెడ్డి వాళ్ళ కొంతమంది ఉన్నారులే అక్కడ నెల్లూరులో, వాళ్ళని అడిగా నేను. వీళ్ళు ఇంతకుముందు కూడా సిద్ధార్థ రెడ్డికి సి ఎవరికే
బైరెడ్డి శ్రీరెడ్డి, బైరెడ్డి శ్రీరెడ్డి, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి.
అదే బై బై బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి శ్రీరెడ్డిని పెళ్లి చేసుకుంటాడా? ఏమన్నా అయ్యప్ప నేనా?
అట్లాగేనా ఇది కూడా అయితే?
మరి అంతే కథ, అట్టే చేస్తుంటారు.
ఇప్పుడు ఆయన వయసు ఎంత ఉంటుంది విజయసాయి రెడ్డి వయసు?
ఆయన డెబ్బై చంద్రబాబు కంటే పెద్దోడు అతను,
చంద్రబాబు కన్నా పెద్దోడు కడుపు చేయగలడా గురు? మరి అన్యాయం.
మరి అన్యాయం కాకపోతే లేదు వాళ్ళు.
ఇప్పుడు అలా జరిగే పని అంటే లక్ష్మీ పార్వతి ఎప్పుడో ఆ ఎన్టీఆర్ తో కడుపు తెచ్చుకొని ఈ పాటికి బిడ్డను కానీ వాళ్ళు ఒక రాజకీయ వారసులుగా వదిలేసేది కదా.
మరే
ఆ
అవును
నందమూరి వంశాంకురాన్ని రిలీజ్ చేసేది కదా, అంత వయసు అంత అవకాశం ఆస్కారం ఉంటే.
అవును అన్నీ ఉత్త మాటలు.
అది బాడీ కూడా కోఆపరేట్ చేసి మీకు అందులో ఈ విధంగా కళ తిరిగి విపరీతంగా టెన్షన్లు ఉండే బతుకులు ఇవి. ఇప్పుడు విజయసాయి రెడ్డి టెన్షను ప్రపంచంలో దాదాపు చాలా పెద్ద టెన్షన్.
అవును
ఒక పార్టీకి సీఏ, ఒక కంపెనీ సీఏగా ఉండి పార్టీ ఎంపీ అయ్యి పార్టీ ఓటములు గెలుపులు ఆ గందరగోళాలు రాజకీయాలు వీటన్నిటిలో పోయి ఆయన పోయి ఒక బిడ్డను కనగలడా, కడుపు చేయగలడా?
అవును అదే కదా ఉత్త మాటలు.
ఆ పనికిమాల వెంకటకృష్ణ గాడు ఏది పడితే అది వాగుతున్నాడు.
ఏది పడితే అది కావా ఏందో ఒక దుష్ప్రచారం ఎప్పటికీ ఇంకా
వాడు మళ్ళీ ఇదే వెంకటకృష్ణ గాడు విపరీతమైన ఉమెనైజరు. ఇద్దరు ముగ్గురు పెళ్ళాలు వాడికి, ఒకళ్ళు అసలు పెళ్ళం, ఇంకోటి ఉంచుకున్న పెళ్ళం.
ఇప్పుడు
వాడు పోయి నీతులు చెప్పడం, రాధాకృష్ణ పోయి రాధాకృష్ణ బిఆర్ నాయుడు వీళ్ళంతా నీతులు చెప్పడం.
కొన్ని పాయింట్లు ఇప్పుడు కొన్ని పాయింట్లు కూడా ఇంతకుముందు
బిఆర్ నాయుడు గురించి అయితే ఘోరంగా ఉంటాయి, ఆ యాంకర్లు అయితే ఏడుస్తుంటారు.
అవును
ఆ వాడు పోయి మళ్ళీ నీతులు చెప్పడం ఇక్కడ.
అదే
చిత్రమైన మనుషులు.
అవును
రాధాకృష్ణ సంగతి సరే సరే, ఏకంగా కింద ఏంది రిసెప్షన్, పత్రికా కార్యాలయంలో రిసెప్షనిస్ట్ దగ్గర నుంచి ఆ యాంకర్ల వరకు అసలు ఆయన అరాచకాలు తట్టుకోలేక వాళ్ళ ఆవిడ పాపం చనిపోయి ఈరోజు జయంతి, ఆమె అరవై ఆరు జయంతి కనకదుర్గది. ఆ ఆమె అయితే కూతురుకి ఒకటి కొడుక్కి ఒకటి ఇచ్చి చేతిలో పెట్టి దండం పెట్టింది.
అవును
ఈ ఇతను అరాచకాలు అతనే డైరెక్ట్ ఒప్పుకున్నాడు, అవును నేను కొద్దిగా యాంకర్ల బారిన పడ్డాను, మీరందరూ వినే ఉంటారు, ఏందో పత్రికల్లో ఉండేది కాదు ఇది, టీవీలోనే యాంకర్ల అట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళు వచ్చి మన ఒళ్ళో కూర్చునేస్తారని డైరెక్ట్గా అన్నాడు.
అవును
ఇప్పుడు కూడా ఎవరితోనో ఆయన రిలేషన్లో ఉన్నాడు. ఒక సమయంలో ఇదేదో స్లో పాయిజన్ జరిగి స్లో పాయిజన్ జరిగింది, ఇవన్నీ కూడా చాలా మాట్లాడారా జనము.
అవు అవునవును అవును అవును
ఇప్పుడు కూడా ఎవరితోనో ఉన్నాడంట ఆయన.
ఒక సమయంలో పెళ్లి చేస్తాం. వీళ్ళందరూ ఇంత సుందరాంగులు అయ్యండి. ఒకసారి అయితే నాకు టీవీ ఫైవ్లో జరిగే అరాచకాల గురించి చెప్పింది ఒక ఆడపిల్ల, చచ్చిపోదాం అనిపించింది. ఆ ఇప్పుడు డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళోడు కడుపు చేయగలడు.
అవునులే.
వాడెవడో దేవాదాయ శాఖ వాడు, వాడు కమ్మోడు అయింటాడేమో నాకు తెలిసి. సమయం దొరికింది కదా, లేకపోతే కావాలంటే పెట్టేయడము, ఎవరో చేసిన కడుపుకి. అదే నమ్మశక్యంగా కూడా లేదు. ఇప్పుడు శ్రీరెడ్డి అన్నా సిద్ధార్థ రెడ్డి లాంటి వాడిని చూసి చేసుకుంటాను డైరెక్ట్గా ఆ పిల్ల ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చింది కాబట్టి ఏదో సరే వాళ్ళిద్దరి పెళ్లి అనేది ఒకటి పులిహోర కలిపారు కాదంటలా.
అవునులే.
ఇది అన్యాయం కదా.
అవును.
విజయసాయి రెడ్డి అనేవాడు ఏంది, ఆ కథ ఏంది, వెళ్ళేంది, వీళ్ళ ఇదేంది, ఏదో న్యూస్ని కల్పిస్తారు వీళ్ళు. వీళ్ళ ప్రాబ్లం అది, దీన్ని తట్టుకోలేకపోతుంది ఈ వీళ్ళు, ఈ సాక్షి మీడియా ఇలాంటి వాళ్ళు అసలు కనీసం కౌంటర్ ఇచ్చే పరిస్థితులు కూడా లేదు ఈరోజు.
అవును. లే.
కాదు, వీళ్ళందరూ టీవీ ఫైవ్లో ఇదే వార్త, ఏబిఎన్లో ఇదే వార్త, వంశీ ఇదే వార్త, మూర్తి ఇదే వార్త పట్టుకుని ఊపుతున్నారు కదా. వీళ్ళందరూ భాగవతాలు బయట పెట్టే సత్తా వీళ్ళకి లేదు. ఇప్పుడు నేను కరెక్ట్గా చెప్పా.
ఆయన వెంటనే మన ఈశ్వర్ ఇచ్చాడులే కౌంటర్,
ఏమిచ్చాడు
కౌంటర్ ఇచ్చాడంట ఈశ్వర్.
ఏమిచ్చాడు కౌంటర్? ఏం చెప్పగలడా? ఇటు చెప్పగలడా?
అదే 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 అవునులే.
ఇటు చెప్పగలడా? ఇవన్నీ బండారం బయట అసలు సాక్షి అనేది సోకాల్డ్ మీడియారా, దానికి అంత కెపాసిటీ లేదు.
కాకపోతే కౌంటరు
వీళ్ళకి తెలియట్లా.
అవునులే.
వాళ్ళు ఎంత లోతుకు దిగుతారో అంత లోతుకు దిగే కెపాసిటీ వీళ్ళకి లేదు. నువ్వు రాసి పెట్టుకో.
అవునులే.
దాని వ్యవహారం వేరు, దాని కథ వేరు, దాని కొట్టుడు వేరు. ఆ కొట్టుడికి గిట్టుడు సరిగ్గా ఇచ్చేవాడు లేడు ఇక్కడ. వెంకటకృష్ణ గారు ప్రవచనాలు చెప్తాడు, వాడి భాగవతాలన్నీ బయటికి తీస్తే ఇంత ఉంటాయి.
అదేలే.
బిఆర్ నాయుడు భాగవతాలు ఇంత ఉంటాయి.
అవును.
మరి వాటన్నిటిని ఎవడు చెప్పండి? ఈశ్వరు చెప్పగలడా?
అవునులే.
వాడికే ఆర్కి తేడా తెలియక ఏదో స్క్రిప్టెడ్ చదువుతా అంటే వాడు
అవును.
అక్కడ రాసి ఇచ్చింది చదువుతాడు అతను. అతని డైలాగులు ఓను కాదు. ఆ అదంతా పై పైన ఏంది అదేదో డబ్బాలు ఆట ఉంటుంది చూసావా, డబ్బాలో ఇవి వేసి గోకరాళ్ళు వేసి డబ్బా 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 ఊగించడం. అది అసలు ఒరిజినల్ కంటెంట్ గ్రౌండ్లో ఉంది. వాళ్ళ పట్టుకొని వీళ్ళు పికప్ చేసుకొని వాళ్ళ ద్వారా ఒక మీడియా నడపాల. ఈ సజ్జల భార్గవ్ లాంటి వాళ్ళు, వాళ్ళు వీళ్ళు, లేకపోతే ఇంకెవరైనా ఎన్ఆర్ఐలు. ఈరోజు వాసుదేవ్ రెడ్డి అనేవాడు వచ్చి ఆ న్యూస్లో వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోయడానికి
అవును.
నిలబడాలి కదా.
అవునవునవును.
నిలబడి జగన్కి లేకపోతే వైసీపీ లీడర్లకి ఒక సపోర్ట్ ఇవ్వాలి కదా. ఏది
అవును.
ఆయన ఉన్నాడా మీ సత్తి అదే టీవీ నైన్లో పనిచేస్తున్నా అతను ఏంది అదే ఐ డ్రీమ్లో
I డ్రీమ్లో జకీర్ జకీర్ గికీర్ అంతా వెళ్ళిపోయారు వీళ్ళు.
అతని పేరేంది? జకీర్ ఉన్నాడా?
అయిపోయిన వెంటనే ప్యాకప్, ఓడిపోయిన వెంటనే వీళ్ళకి ఎప్పుడు ఎప్పుడు లేదు.
లేడా?
ఇప్పుడు ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకో, ఎప్పుడు కానీ వేదం ముగిసిన తర్వాత వేదాంతం మొదలవుద్ది అంటారు. గెలిచిన తర్వాత నీతో పని ఏందిరా, ఓడినప్పుడు నీతో పని మొదలవుద్ది. ఈ పనికి మాల ముండా కొడుకులు ఆ ఇక్కడి నుంచి మొదలు పెట్టాలి కదా.
అవును అవును
ఏది వీళ్ళ దగ్గర నుంచి ఒక్కళ్ళు లేడు. వీళ్ళని స్పాన్సర్షిప్ ఇచ్చి ఇలాంటి వాళ్ళని పికప్ చేయడానికి ఒక్క వ్యవస్థ లేదు. ఇంకా వాళ్ళు ఏం బాగుపడతారా ఇప్పుడు?
అవును.
అదే వాళ్ళు చూడు, ఈనాడు, ఏబిఎన్, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ రెండు, ఈనాడు, ఈటీవీ, దానికి మళ్ళీ ఇవి శాఖ శాఖలు అవి అవి ఒక విస్తృతంగా ఉంటాయి. అవి పక్కన పెడితే మహా న్యూస్, టీవీ ఫైవ్లో ఇద్దరు ముగ్గురు, సాంబడు ఒకడు, మూర్తోడు మూర్తిగాడు ఒకడు. ఆ సాంబడి గాడు ఈ రోజున దీన్ని వేసుకొని రుద్దుతూ ఉంటాడు, వాడి బాగావతాలు బయట.
అంటే అంద అందరికి వీళ్ళందరికి సీరియస్ వాణి అంటే
మళ్ళీ వెంకటకృష్ణ అంటే వాళ్ళు శాఖ ఒక శాఖ ఉన్నారా, ఒక డజన్ మంది ఉన్నారు గట్టిగా.
అవును అవును
వీళ్ళ దగ్గర ఎవరున్నారు? సాయిగాడు ఉంటే వాడిని బెదిరిస్తాం, చంపేస్తాం, నరికేస్తాం అని బెదిరింపులు, నీ IT Bhagavatam బయటపడేస్తాం. ఆ శివాజీ గాడు ఏది పడితే అది వాగుతున్నాడు.
అవును
దానికి ఒక కౌంటర్ వేయడానికి ఒకడు ఒక ఫ్లాగ్ ఉండాలి కదా, ఒక జెండా ఎగరేసేవాడు మగవాడు కావాలి కదా.
అవును కరెక్టే. అవును
వీళ్ళు అసలు పట్టించుకోవట్లేదురా, వాళ్ళకి అసలు నాలెడ్జ్ లేదు. ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఏదో అయితే అయింది, కాకపోతే పోయింది, ఆ సాక్షిలో వచ్చిందే వార్త, ఈశ్వర్ గారు చదివిందే వ్యాఖ్యాత అయిపోయా. దాన్ని ఆపరేషన్ చేసి పెట్టాలి కదరా. ఇప్పుడు ఆయన ఏంటి, ఆయన అసలు డెబ్బై ఐదు వేలలో ఏళ్ళ వయసులో అసలు ఇలాంటి కండిషన్ ఉంటుందా? అసలు అలాంటి ఐడియాలజీ ఉంటుందా ఫస్ట్ డెబ్బై ఐదు ఏళ్ళ వయసులో?
అవును
రాదని రమ్మన్నా.
అవును
అదేమంటే ఎన్డీ తివారీ లాంటి వాళ్ళని బూచిగా చూపిస్తారు. ఎన్డీ తివారీని బూచిగా చూపాం సరిపోయిందా?
అవును
ఇవన్నీ ఎట్టంటే అట్ట.
అవును
వీళ్ళని తట్టుకోవడం కష్టం రా. ఇది మిడతల దండు, ఇది మీడియా దండు కాదు. మీడియా మిడతల దండుకి తట్టుకోలేకపోతున్నాం విజయసాయి రెడ్డి. ఎల్లో మీడియా మిడతల దండుకి దెబ్బకి ప్రతివాడు దీని మీద కామెంట్ చేయడమే, లైవ్లు పెట్టడమే.
అవును అవును
మరి.
అవును.